నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో bakrid పండుగ ఈ నెల అయితే అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ముస్లిం సోదరులు రెడీగా ఉన్నారు. అయితే ఇదే bakrid గురించి Telangana government and U P government మధ్యన ఎలాంటి డిఫరెన్సెస్ ఉన్నాయి, ఎలా అంటే బీజేపీ ప్రభుత్వం ఉంటే బక్రీద్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అండ్ మిగిలిన వేరే గవర్నమెంట్ గవర్నమెంట్స్ ఉంటే బక్రీద్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎలాంటి ఉత్తర్వులు జారీ చేస్తున్నారు అండ్ ఎలాంటి గవర్నమెంట్స్ ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నాయి. అంటే జంతువధ, bakrid అనేసరికి చాలామందికి గుర్తొచ్చేది జంతువధ అనేసి. సో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. అయితే మనం ప్రజెంట్ ఇక్కడ యూపీ యూపీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే నిన్న చాలా వైరల్ అవుతుంది. bakrid పండుగ రోజున ఎక్కడ పడితే అక్కడ నమాజ్ చేస్తామంటే కుదరదని యోగి సర్కార్ తేల్చి చెప్పింది. bakrid పండుగను దృష్టిలో పెట్టుకుని యూపీ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ yogi adityanath కీలక ఆదేశాలు చేశారు. వీధుల్లో నమాజ్ చేయడం కుదరదని తేల్చి చెప్పారు. ఎక్కడ పడితే అక్కడ జంతు బలి చేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు. నిషేధం ఉన్న ప్రాంతాల్లో జంతు బలికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంటే yogi adityanath ఎవరైతే బుల్డోజర్ బాబా ఉన్నారో సో ఆయన గురించి అయితే మనందరికీ తెలిసిందే. అంటే ఎలాంటి ఉక్కుపాదం మోపుతారు అనేసి, అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేసి ఒకవైపు చెప్తూనే అంటే ఎలాంటి వాళ్ళని నొక్కాలి, ఎలాంటి వాళ్ళకి సహాయం చేయాలి అనేసి మాత్రం ఈయనకు తెలిసినంత మిగిలిన గవర్నమెంట్స్లో అంటే అక్కడి ముఖ్యమంత్రులకు చాలా తక్కువగా తెలిసి ఉంటుంది అనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే యూపీలో సగటు ముస్లింని ఎవరినైనా కదిలించి అడిగినా కూడా ఈ యూపీ గవర్నమెంట్ ఎలా ఉంది, ఎలా yogi adityanath పరిపాలిస్తున్నారు అంటే వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారన్నమాట. అంటే ఏదైతే ముస్లింలు తప్పు చేస్తున్నారో, ఏదైతే హిందువులు తప్పు చేస్తున్నారో ఇద్దరు అంటే రెండు పక్షాల వాళ్ళపైన కూడా ఉక్కుపాదం మోపటానికి yogi adityanath ముందు వరుసలో ఉంటారన్నమాట. అంటే ఇక్కడ ఆయన చేసేది ఒక మతానికి విరుద్ధంగా అనేసి చాలామందికి అనిపిస్తుంటుంది, కానీ ఒక మతానికి విరుద్ధంగా అనేసి అయితే ఇక్కడ కాదు. ఎవరైతే తప్పులు చేస్తుంటారో అలాంటి తప్పులు చేసేవాళ్ళు హిందువుల్లో ఉన్నా ముస్లింలో ఉన్నా కూడా ఈయన క్లియర్ కట్గా అంటే అక్కడి గూండాయిజాన్ని అంతమొందించడానికే నేను వచ్చాను అనేసి ఏదైతే స్పష్టంగా అసెంబ్లీలో అండ్ ఆయన బహిరంగ సభల్లో ఏదైతే చెప్పుకొని వచ్చాడో సో అదే అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడైతే క్లియర్ కట్గా చెప్పేశారు. అంటే ఆదిత్యనాథ్ ఒక ఆదేశాలు జారీ చేశారు, వీధుల్లో నమాజ్ చేయడం కుదరదని తేల్చి చెప్పేశారు. అంటే వీధుల్లో నమాజ్ అంటే బక్రీదు లేకపోతే ఇంకేదైనా ఈదు ఏదైనా పండుగలు ఉన్నప్పుడు కూడా ముస్లిమ్స్వి సో మసీదుల్లో నమాజ్ చేస్తుంటారు. కాకపోతే మసీదుల్లో ఆ రోజు ప్లేస్ సరిపోదు కాబట్టి మసీదు బయట రోడ్లను ఆక్రమించేసి లేకపోతే ఇంకెక్కడైనా సో ఇలాంటి అంటే నమాజ్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఏ రోడ్డు అయినా కూడా వాళ్ళు అలా చేస్తుంటారనమాట. ఇది కేవలం యూపీలోనో హైదరాబాద్లోనో కాదు, ఇది ఆల్ ఓవర్ వరల్డ్లో అంటే మీరు లండన్ వీధుల్లో చూసుకున్నా కూడా ఇలాంటివే మనకు కనిపిస్తుంటాయి. సో అలాంటివి ఈసారి ఉండవు అనేసి క్లియర్ కట్గా చెప్పేశారు. ఎక్కడ పడితే అక్కడ జంతు బలి చేయడానికి కూడా వీలేదని స్పష్టం చేశారు. జంతు బలి అనేసరికి ఇక్కడ bakrid అనేసరికి ముందుగా ఇక్కడ బక్రా ఈద్ అనేసి అంటే ఏదైనా ఈ బక్రీ అంటే ఇక్కడ మేక అన్నమాట, మేక పొట్టేలు ఇలాంటి వాటిని జంతు బలి ఇస్తారన్నమాట ఆ రోజు అల్లా కోసం. సో అలాంటివి కుదరదు అనేసి, అంటే కుదరదు అంటే ఏదైనా చేసుకునేది ఉంటే మీ ఇంట్లో చేసుకోవచ్చు, కాకపోతే వీధుల్లో అంటే చాలామంది ఇప్పుడు ఓల్డ్ సిటీలో మనం చూసుకున్నా కూడా, లేకపోతే ఎవ్రీ ఇయర్ ఈ bakrid వచ్చేసరికి మనకు నేషనల్ లెవెల్ నుంచి చాలా అంటే వెస్ట్ బెంగాల్కి అటు సైడ్ ఉన్న ఏదైతే బంగ్లాదేశ్ ఉందో ఆ బంగ్లాదేశ్ నుంచి మనకు కొన్ని ఇమేజెస్ అండ్ వీడియోస్ అయితే సర్క్యులేట్ అవుతూనే ఉంటాయి. అంటే అక్కడ వీధుల్లో ఎలాంటి రక్తపాతం సృష్టిస్తారు, ఈ జంతువుల్ని రోడ్డు పైన కట్ చేసిన తర్వాత అక్కడి నాలాలు కానివ్వండి, అక్కడ నదులు కానివ్వండి, అక్కడ వాటర్ సిస్టమ్ ఎక్కడైతే వెళ్తుంటుందో ఆ వాటర్ సిస్టమ్ మొత్తం ఎలాంటి ఎర్రని రక్తంతో కనిపిస్తుందో అలాంటి ఫొటోస్ అన్నవి చాలా మైండ్ని డ్యామేజ్ చేసే విధంగా, డిస్టర్బ్ చేసే విధంగా కనిపిస్తుంటాయి. సో అలాంటివి ఈసారి మాత్రం కుదరవు అనేసి క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. దీనికి పరోక్ష కారణం కూడా ఇంకోటి ఉండొచ్చు. ఏదైతే యూపీలో ఈ మధ్యన ఏదైతే ఫలితాలు వచ్చాయో ఫలితాల తర్వాత కూడా కాస్త గందరగోళంగా యూపీ ప్రభుత్వం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే నిజంగానే ముస్లింల కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేసి ఇంత చేసినా కూడా వాళ్ళు మాకు సపోర్ట్ చేయలేదు అనేసి, ఏదైతే గుండాయిజాన్ని ఇక్కడ అంతమొందించడానికి మేము వచ్చాము అనేసి చెప్పుకొచ్చిన యూపీ సర్కార్కి ఇదొక దెబ్బలాగా అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది హిందువులు ఎవరైతే రాడికల్స్ అక్కడ ఉన్నారో, గుండాయిజాన్ని అక్కడ పెంపొందిస్తున్నారో అలాంటి వాళ్ళపైన కూడా షూటెడ్ సైడ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఎన్కౌంటర్లో వాళ్ళని చంపడం జరిగింది. అండ్ ఇలాంటి ముస్లిమ్స్ గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా ఇలాంటి యాక్షన్ తీసుకోవడం జరిగింది. హిందువులు ముస్లింలు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్క గుండాని అక్కడ చంపేయడం జరుగుతుంది. ఎన్కౌంటర్లో వాళ్ళు చనిపోతూనే ఉన్నారు. ఎన్కౌంటరా లేదా అన్నది దాని తర్వాత మీడియా అండ్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు మాత్రం దీని గురించి మాట్లాడుతూనే ఉంటారు. అయితే మీరు ఐదర్ హిందువులు కావచ్చు లేకపోతే ముస్లిమ్స్ కావచ్చు, జంతు బలులు అన్నవి ఇక్కడ మీరు అంటే బహిరంగ ప్రదేశాల్లో చేయడానికి వీల్లేదు అనేసి ఖరాఖండిగా చెప్పేశారు ఇక్కడ. అండ్ ఇవన్నీ స్పష్టమైన సో బలి ఎక్కడ ఇస్తారో ముందుగానే చెప్పాలని, అక్కడ మాత్రమే ఇవ్వాలని స్పష్టం చేశారు. వివాదాస్పద స్థలాల్లోనూ ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని yogi adityanath వెల్లడించారు. ఈ బాధ్యత అధికారులదే అని తేల్చి చెప్పారు. అంతేకాదు, జంతు బలి ఇచ్చిన ప్రాంతాల్లో నీటి వ్యర్థాల్ని సరైన విధంగా డిస్పోజ్ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు యోగి. నిజంగా అంటే ఇలాంటి జంతు బలులు లేకపోతే ఎలాంటివి ఇలాంటివి చేస్తుంటే నిజంగా అంటే మన మున్సిపల్ సిబ్బంది ఉంటుంది, లేకపోతే మన ఇంకేదైనా వ్యవస్థ ఉంటుంది, వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏదైతే వ్యర్థాలు ఉంటాయో వీటిని తీయడానికి కూడా ఈ గవర్నమెంట్ వాళ్ళే ముందుకు రావాల్సి వస్తుంది. కాకపోతే ఇదంతా చాలా హెక్టిక్ అయిపోతుంది అన్నమాట. అంటే ఒక వర్గం వాళ్ళు ఇలాంటివన్నీ చేసి దాన్ని రోడ్డు పైన పాడేసి వెళ్ళిపోవడము, దాని తర్వాత మున్సిపల్ వాళ్ళు వచ్చి క్లీన్ చేయడము, ఇదంతా చాలా హెక్టిక్ అయిపోతుంది. అయితే ఆయన ఇక్కడ క్లియర్ కట్గా చెప్పేశారు, నీటిలో ఇలాంటి వ్యర్థాలని వదిలిపెట్టడము ఇలాంటివన్నీ ఇక జరగవు. అండ్ ఏదైతే ప్రదేశాల్లో మీకు జంతు బలులు చేసుకోవాలి అనేసి ఇస్తారో అక్కడ మాత్రమే ఈ జంతు బలులు మాత్రం చేసుకోవాలి అనేసి అయితే yogi adityanath క్లియర్ కట్గా ఇక్కడ చెప్పేసినట్టు మనకు కనిపిస్తుంది. అండ్ బజరంగ్ దళ్ విహెచ్పికి సంబంధించిన ఒక పోస్టర్ కూడా సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమంలో చాలా హల్చల్ చేస్తుంది. తెలంగాణ పోలీసు వారికి మా యొక్క వినవి, వినాయక చవితికి ముందు హిందువుల్ని పిలిచి డీజేలకు అనుమతి లేదని ఎలా చెప్తారో అదేవిధంగా బక్రీద్కు ముందు ముస్లింలను పిలిచి గోవధకు అనుమతి లేదని చెప్పాలి. ఇలా చేస్తేనే మీకు మీరు రాజ్యాంగాన్ని అనుకరిస్తున్నట్టు అని ఇక్కడ బజరంగ్ దళ్కి సంబంధించిన విహెచ్పికి సంబంధించిన లోగోతో ఒక ఫోటో అయితే సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమంలో బహిరంగంగానే దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నిజంగా ఇందులో కూడా ఎలాంటి తప్పు లేదు అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే వినాయక చవితి పండుగలు వచ్చినప్పుడు మన తెలంగాణలో లేకపోతే ఆంధ్రలో ఇంకెక్కడైనా కూడా డీజే పర్మిషన్ కావాలి అంటే, లేకపోతే వినాయక చవితికి సంబంధించిన లైటింగ్స్ కావాలి అంటే దాన్ని అండ్ వినాయకుడిని కూర్చోబెట్టాలి అంటే కూడా మీరు ఇక్కడ ఫలానా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ మీ నమోదు చేసుకోవాలి, ఇక్కడ మీరు సంతకం పెట్టాలి అనేసి ఇలాంటి పత్రాలన్నీ ఇస్తుంటారనమాట. సో అలా హిందువులకే మీరు చేస్తున్నారు. సో ముస్లింలకు కూడా అంటే మైనార్టీ సోదరులకు కూడా ఇలాంటివన్నీ చేయండి. గోవధ అండ్ ఇలాంటివి ఎక్కడ చేస్తున్నారు అంటే గోవధ అయితే ఇక్కడ చట్టానికి విరుద్ధంగానే ఇక్కడ జరుగుతుంది అనేసి మనం అనుకోవచ్చు. గోవధ జరగట్లేదు అనేసి చాలామంది చెప్పుకొస్తున్నారు. కానీ ఇక్కడ చాలామంది గోవుల్ని మాత్రమే ఇక్కడ bakrid రోజున తినడానికి ఉత్సాహం చూపిస్తుంటారు అనమాట. సో అలాంటివి ఎవరైనా జంతువధలు చేస్తున్నారు అంటే, ఎవరైనా జంతువులు తీసుకొస్తున్నారు అంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాలి అనేసి ఇక్కడ స్పష్టంగా అయితే చెప్తున్నారు. కాకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారా లేదా అన్నది ఇక్కడ పోలీసులకే తెలియాలి అండ్ మిగిలిన ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే కార్యకర్తల పైన ఎంతో మంది పైన కూడా కేసులు అన్నవి నమోదు అవుతూనే ఉంటాయి. వాళ్ళు ఈ గోవధ కోసం ఎవరైతే తీసుకెళ్తున్నారో, జంతువుల్ని తీసుకెళ్తున్నారో వాటిని ఆపడము, దాని తర్వాత వాళ్ళపైనే కేసులు అవ్వడము, ఇలాంటివి అయితే ఎవ్రీ ఇయర్ మామూలుగానే జరుగుతూ ఉంటాయి. అంటే దీనిపైనే ఎక్కువ కేసులు కూడా ఈ జంతు సంరక్షకులు ఎవరైతే ఉంటారో, గోరక్షకులు అనేసి ఎవరినైతే అంటారో వాళ్ళపైన కేసులు అయితే నమోదు అవుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకోటి మనం మాట్లాడుకోవాల్సింది ఏముందంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా ఒక ఉత్తర్వులు మొన్న త్రీ ఫోర్ డేస్ బ్యాక్ జారీ అయ్యాయి. అంటే హైదరాబాద్లో ఎలాంటి గోవుల్ని కూడా చంపడానికి అనుమతి లేదు అనేసి ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. సో ఇది తెలంగాణకి అండ్ ఇక్కడ యూపీ ప్రభుత్వానికి ఉన్న తేడా. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా ఒక మంచి పని ఏదైతే జరిగింది అంటే అందులో ఇది కూడా ఒకటి అనుకోవచ్చు. ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి తాను ఎప్పుడైతే నామినేషన్ వేయడానికి వెళ్తున్నాడో అప్పుడు నామినేషన్ వేయడానికి ముందు ఈ గోపూజ అన్నది చేశారన్నమాట. సో ఈ గోపూజ చేసి ఆవు చుట్టూ ప్రదక్షిణలు వేసి ఆయన అక్కడికి వెళ్ళిన సంఘటన అయితే ఆ వీడియోస్ మనం చూసే ఉంటాము. సో అలాంటి ఆవుని కాపాడుకోవాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి ఉంది అనేసి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్టు కనిపిస్తుంది. నిజంగా ఆవుకి ఇంత ప్రాముఖ్యత ఎందుకు ఉంది అంటే ఇది భారతదేశం సనాతనంగా అంటే ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఆవుని ఇక్కడ హిందువులు, ఇక్కడి జైనులు, ఇక్కడ బౌద్ధులు, ఇక్కడి సిక్కులు చాలా పవిత్రంగా పూజిస్తున్నారనమాట. సో ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది. అలాంటి సంస్కృతిలో భాగంగానే సో ఇక్కడ ఆవుని చాలా పూజనీయంగా ఇక్కడ పూజిస్తుంటారు. సో అది అన్ని వర్గాల్లో ఇక్కడ ఉంది. అండ్ ఇస్లాం ప్రకారం కూడా ఆవు కూడా ఒక రకమైన అంటే మంచి జంతువే, సాధు జంతువే అనేసి ఉంది. ఆవుని కూడా చంపొద్దు అనేసి ఇస్లాంలోని ఖురాన్లో అండ్ హదీస్లో కూడా ఇవన్నీ రాయబడి ఉన్నాయి. కాకపోతే కొంతమంది వాళ్ళ ప్రయోజనాల కోసము, వాళ్ళ అంటే టేస్ట్ బడ్స్ని సంతృప్తి చెంద చెందించడం కోసము ఇలాంటివన్నీ చేస్తుంటారనమాట. అంటే ఒక వర్గం యొక్క మనోభావాలు దీంతో ముడిపట్టి ఉన్నాయి కాబట్టి నిజంగా ఇలాంటివి చేస్తేనే ఏదైనా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయనేసి కూడా ఆలోచించకుండా అలాంటి పనులే చేస్తుంటారనమాట. దీనికి కొంతమంది పొలిటీషియన్స్ కూడా ఆవును ఆవును తినడము లేకపోతే ఇంకేదైనా జంతువుని తినడం మా హక్కు, మా మతం మాకు ఇది చెప్పింది అనేసి ఇలాంటివన్నీ చెప్పుకొస్తుంటారు. కాకపోతే మీ మతం చెప్పి ఉండొచ్చు వేరే దేశాల్లో, మీ మతం పుట్టింది వేరే దేశాల్లో, కాకపోతే ఇంకేదైనా దేశాల్లో మనం ఉంటున్నామంటే ఆ దేశానికి సంబంధించిన ఒక పద్ధతి అన్నది ఉంటుంది, ఒక సంస్కృతి అన్నది ఉంటుంది. దానికి రెస్పెక్ట్ ఇచ్చి మనం అక్కడ మనుగడ సాగించాలి అనేసి మాత్రం మర్చిపోయి ఇలాంటి పనులు ఎప్పుడైతే చేస్తుంటారో అప్పుడే ఇలాంటి గొడవలు అన్నవి జరుగుతుంటాయి. సో దీనిపైన మీరేమంటారు? అంటే ఆవుని హిందువులు పూజనీయంగా అండ్ మిగిలిన మతాలు దీన్ని ఒక తినే జంతువుగా ఇలాంటి జంతువధలు చేస్తూనే ఉంటారు. సో దీనిపైన మీరేమంటారు? అండ్ ఏదైతే ఇక్కడ చట్టం ప్రవేశపెట్టారో అంటే ఇక్కడ గోవధ చేయకూడదు అనేసి, అండ్ అక్కడ యూపీలో అయితే బుల్డోజర్ బాబా క్లియర్ కట్గా చెప్పేశారు, గోవధ మాత్రం, గోవధ అంటే జంతు బలులు మాత్రం రోడ్డు పైన యథేచ్ఛగా చేస్తే మాత్రం ఈసారి చాలా కఠినంగా ఉంటుంది చట్టం అండ్ జైలు శిక్ష కూడా మీకు ఉండబోతుంది అనేసి క్లియర్ కట్గా చెప్పారు. దీనిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.